పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని సాయిబాబా ఆలయంలో స్వామివారిని వేములవాడ పట్టణంలోని సుభాష్ నగర్ లో గల్లీ మైసమ్మ బోనాల ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ విప్ ను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. వారి వెంట రూరల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు సంఘ స్వామి యాదవ్, అధ్యక్షులు ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు రండి రాజు, మాజీ ఎంపీటీసీలు శ్యామల గోవర్ధన్ రెడ్డి, రంగు వెంకటేశం, బొడ్డు రాములు, మాజీ సర్పంచులు సామ తిరుపతి రెడ్డి, కవితా చిలుక ప్రభాకర్, జిల్లా సెక్రటరీ బాలసాని శ్రీనివాస్, దశరథం, కైలాసం, నారాయణగౌడ్, విజయ్, రాజేశం, భూమేశ్వర్, రవి ప్రసాద్, వేణు, ప్రవీణ్, వేణు ఉన్నారు.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి లక్ష్మీ గణపతి దేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజన దీపం సమర్పయామి. గజానన భగవాన్ కీ జై.
అన్న అది తడుకోండి.
సెక్రటరీలో కూర్చో, మధు కూర్చో. శతం జీవ శరదో
ఇప్పుడు
అష్టోత్తర శత లింగ ప్రతిష్టాపన సిద్ధ్యర్థం మనోవాంఛాభిలషం సకల విజయ ప్రాప్తిరస్తు, విజ్ఞాన ప్రాప్తిరస్తు. సకల అటువంటి యొక్క ఆ 108 విగ్రహ ప్రతిష్ట విజయవంతంగా ఈరోజు మరి ఆదిశంకరాచార్య సన్నిధిలో కూడా వారికి అఖండమైనటువంటి ఒక కీర్తి ప్రతిష్టలు ఆ అమ్మవారు సన్నిధి సన్నిధి క్రియాదు.
ఎన్ని రూపాయలు అంటే 108, 5 5 40 రూపాయలు.
అంకె అవుతుంది.
అదే
రాష్ట్రందారయుతాన్ ధ్రువాం
ఓకే. ఇప్పుడు ఎక్కడ సంతకం పెట్టాలి నేను?
భగవానుకి
మా తరపున ఒక
గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై.
ప్రపంచ వ్యాప్తంలో కూడా మీరు ఉన్నత కోరుకున్న సంకల్పాలు.
శ్రీ విశ్వ గురుసేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి శ్రీ రాజరాజేశ్వరం ఆలయ పరిసర ప్రాంతాల్లో సుమారు 30 ఎకరాల వరకు స్థలాన్ని సేకరించి ఆది శంకరాచార్యులు వారి 108 అడుగుల విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసి గురు పరంపరలో ఈరోజు గురు పౌర్ణమి పర్వదిన సందర్భంగా గురువులను పూజించుకునేటువంటి మన సనాతన సాంప్రదాయాన్ని గురువులు నేర్పిన విద్యతో అభివృద్ధి పథంలోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆ భగవంతుని, తల్లిదండ్రిని, తదుపరి గురువును కూడా సేవించుకునేటువంటి సంస్కృతిలో మనం ఉన్నటువంటి సందర్భంలో ఆది శంకరాచార్యులు గారు మరి దశ దిశ నిర్దేశాన్ని ఆధ్యాత్మికమైనటువంటి ఒక వాతావరణాన్ని పెంపొందించే విధంగా ఈరోజు అనేక పీఠాలు, ఈరోజు శృంగేరి పీఠంతో పాటు అనేక పీఠాలు కూడా ఆది శంకరాచార్యులు గారి 108 అడుగుల విగ్రహాన్ని, అది కూడా దక్షిణ కాశీగా పేరుగాంచిన వీర రాజన్న ఆలయ పరిసర ప్రాంతంలో ఏర్పాటు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ముందుకు రావడం హర్షణీయం. దాన్ని స్వాగతిస్తూ లోక కళ్యాణం జరిగే విధంగా, లోకశాంతి జరిగే విధంగా ఆధ్యాత్మిక భావన, ఒక క్రమశిక్షణ కూడా పెరగడానికి ఒక చక్కటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిసర ప్రాంతాలకు రావడం ఆనందదాయకం, శుభదాయకం. మన గురువులను మనం పూజించుకోవడం. ఈరోజు వారు అన్నట్టుగా కారు చీకట్లను కూడా, చిమ్మ చీకట్లను కూడా ప్రారంధోలే వెలుగు, వెలుతురు, లాంతరు ఏ విధంగా ఉపయోగపడుతుందో గురువు లేకుండా కూడా చీకటి కమ్ముకునే విధంగా ఉంటుంది. గురువుల చీకటి ప్రార్థనల విధంగా వారు చెప్పేటువంటి సూచనలు, మార్గదర్శకాలు మన వ్యాస మహర్షి నుంచి చూస్తుంటే ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా అనేక దేవాలయాలు కూడా ఆ గురువులకు ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేస్తా ఉన్నారు. ఈరోజు మీ సాయిబాబా ఆలయాల్లో కూడా వెళ్ళడం జరిగింది. వీరందరూ కూడా ఒక సంకల్పాన్ని దక్షిణ కాశీగా పేరు రాజన్న ఆలయంలో ఆ విఘ్నేశ్వరుని, రాజరాజేశ్వరుని, రాజరాజేశ్వరి అమ్మవారిని కూడా ఓ సంకల్పం తీసుకొని ఈరోజు శ్రీ విశ్వగురు సేవా ట్రస్ట్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ వచ్చి ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఓ సంకల్పాన్ని తీసుకొని ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడుతారని చెప్పి మరి ప్రారంభం చేస్తున్నటువంటిది ముందుకు సాగాలని.
మరి రాజరాజేశ్వరుని యొక్క పుట్టిన స్థలంలో అత్యంత వైభవంగా ఆచార్యుల వైభవం కూడా వెలగాలని మరి 108 అడుగులు మరి శృంగేరి పీఠం వారు అట్లాగే కంచి పీఠం వారు, అట్లాగే పుష్పగిరి పీఠం వారు, గిరిపీఠం వారు, హంపి పీఠం వారు, ఇతరత్ర ఆచార్య రూపంలో ఉన్నటువంటి మలయాళ స్వామి పీఠం వారు, సత్యానంద మహర్షి పీఠాధిపతులు, ఇట్లా మహర్షులు, పెద్దలు, పండితులు అందరూ కూడా వేములవాడలో గురువు సైతం దేవుని కన్నా పెద్ద. గురువును పూజించిన తర్వాతే దైవాన్ని పూజించాలి. ఎందుకంటే గురువు పూజించేది ఆచార్యులనే కాబట్టి దైవాన్ని పూజిస్తున్నాం, గురువును కూడా పూజించాలనే సంకల్పంతో పెద్దలందరి యొక్క సమక్షంలో మన వేములవాడ రాజ పుణ్యక్షేత్రంలో పెద్దలు, గౌరవనీయులు, అందరి ఆదర అభిమానులు పొందినటువంటి ఈ పుణ్యక్షేత్ర ప్రాంతం లోపట్నే, ఈ ప్రాంతం తెలంగాణ రాష్ట్రం లోపట్నే ఉన్నతమైనటువంటి న్యాయంతో, ధర్మంతో ఈ యొక్క భక్తిని పెంపొందించాలనే ప్రథమ పౌరుడిగా మన అందరి యొక్క మన్ననలు పొందినటువంటి ఒక ఆదిశ్రీనన్న గారి యొక్క సమక్షంలో ఈరోజు వ్యాస మహాముని పుట్టినరోజు సందర్భంగా వేములవాడలో 108 అడుగుల ఆదిశంకరాచార్యుల విగ్రహాన్ని ఇక్కడ మొట్టమొదట స్థాపించడం జరుగుతుంది.